గుడ్ సమరిటన్ అంతర్జాతీయ అవార్డు అందుకున్న బడికల శంకరమ్మ ప్రపంచ శాంతిదూత ప్రొఫెసర్ మధు క్రిషన్ చే ప్రదానం. The American university ఆధ్వర్యంలో గ్లోబల్ పీస్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు పురస్కారాల కార్యక్రమం రాజమహేంద్రవరంలోని హోటల్ రివర్ బే నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రపంచ శాంతి దూత the American University chancellor professor doctor Madhu Krishan మాట్లాడుతూ, సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. విద్యావేత్తగా, సామాజికవేత్తగా చేస్తున్న రోగుల పట్ల చూపిస్తున్న ఆప్యాయతను, శ్రద్ధను గుర్తించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు విధులు నిర్వహిస్తున్న నర్సింగ్ ఆఫీసర్ మెడికల్ బడికల శంకరమ్మకు గుడ్ సమరిటన్ అంతర్జాతీయ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ పురస్కారాన్నిచ్చి ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో university rector Protima, South Indian peace ambassador doctor Addanki Raja Yona, విద్యావేత్త డాక్టర్ మహాలక్ష్మి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు దగ్గరకు ఉండండి సార్.
నా పేరు డాక్టర్ అద్దంకి రాజీవన. The American యూనివర్సిటీకి సౌత్ ఇండియాకి నేను అంబాసిడర్ గా ఉన్నాను. గత సిక్స్ ఇయర్స్ గా మేము the American university collaboration తో ఆంధ్ర, తెలంగాణ, ఆ, చెన్నై, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ఈ అమెరికన్ యూనివర్సిటీ అనేది చాలా ఆ, చాలా పెద్ద యూనివర్సిటీ అన్నమాట. వరల్డ్ వైడ్ గా గ్లోబల్ పీస్ మీద వర్క్ చేస్తుంది. నూట ఇరవై దేశాల్లో ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇండియా కూడా ఒకటి అనమాట. దానికి నేను సౌత్ ఇండియాకి అంబాసిడర్ గా ఉన్నాను. ఈ రోజు చారిత్రాత్మక మహానగరం ఈ రాజమహేంద్రవరం డాక్టర్ ప్రొఫెసర్ మధు కిషన్ జీ ఆ, రావడం మనకి చాలా ఆనందకరం. ఆయన వచ్చిన ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా విభిన్న రంగాల్లో ప్రతిభావంతులు గుడ్ సమరిటన్ అవార్డు మరియు గ్లోబల్ పీస్ అవార్డు మేము ఈ రోజు ఇవ్వడం జరిగింది డిఫరెంట్ ఫీల్డ్స్ వాళ్ళకి. ఆ, ఇది చాలా ఇంటర్నేషనల్ అవార్డ్స్, ఇంటర్నేషనల్ గా వీళ్ళు సేవలు ప్రతిబింబించే విధంగా మేము చేయాలన్న ఉద్దేశంతో ఈ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు చారిత్రాత్మక మహానగరానికి సార్ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నా. ఎందుకంటే ఎన్నో దేశాల్లో నిత్యం బిజీగా ఉంటారు సార్. ఎన్నో దేశాల్లో ఆయన ఈ గ్లోబల్ పీస్ మీద వర్క్ చేస్తున్నారు. అందులో భాగంగా గత రెండు రోజులుగా ఈ రాజమండ్రిలో కొన్ని కార్యక్రమాలు ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా సార్ ప్రోగ్రామ్ లో అటెండ్ అవ్వడం జరిగింది. ఆ, ఈ చారిత్రాత్మక నగరం తరపున మరొకసారి సార్ ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు అవార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో ఇంకా ఈ అవార్డుని బాధ్యతగా తీసుకుని మీరు ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని మనసా వాచా కోరుకుంటూ ఇస్తున్నాను. Thank you, thank you.
Thank you.